అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ముఖ్యంగా చాలా ఆరోగ్యకరమైన ఒక పండు గురించి తెలియజేస్తున్నాను. ఆ పండు పేరే అవకాడో అంటారు. దీన్ని తెలుగులో వెన్న పండు అంటారు అన్నమాట. ఇప్పుడు మీకు చెట్టు కూడా చూపించినాము, ఇప్పుడు కాయలు చూపిస్తున్నాము చూడండి. ఇది వల్ల ఎట్లా ఉపయోగాలు అనేది మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ ఏమంటే ఈ కాయలు ఫస్ట్ మనం చెట్టు నుంచి పీకినప్పుడు పచ్చగా ఉంటాయి. ఒక 2 రోజుల తర్వాత నల్లగా కాయ ఉంది కదా, అలా మాగుతాయి అన్నమాట. సో కొన్ని ప్రయోజనాలు ఏమంటే ఈ అవకాడోలో వచ్చి పోషకాలతో నిండిన సూపర్ ఫుడ్ అనమాట ఇది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, జీర్ణక్రియను కూడా ఇది సక్రమంగా పనిచేసేటట్లు చేస్తుంది. బరువు నియంత్రించడంలో కూడా ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా మెదడు ఆరోగ్యాన్ని సమర్థించడం అంటే అనేక ప్రయోజనాలను అందిస్తుంది అన్నమాట. ఇంకోటి దీనిలో ఏమేమి ఉన్నాయి అంటే ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు, పొటాషియం, మెగ్నీషియం అంటే పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ దీంట్లో మీకు దీన్ని ఎలా కట్ చేయాలి, ఎలా వాడాలనేది కూడా మీకు ఇప్పుడు తెలియచేస్తాను చూడండి. ఇప్పుడు మాగిన పండు అనమాట అది. దాన్ని ఇప్పుడు ఇట్లా కట్ చేస్తున్నాం కదా చూడండి, అలా కట్ చేయాలన్నమాట నీట్గా. ఎందుకంటే మాగిన తర్వాత లోపల వెన్నలాగా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట అది. చూడండి, అలా కట్ అయిన తర్వాత మనకి లోపల ఒక చిన్న సైజు విత్తనం కూడా బయటకు వస్తుంది. సో చూస్తున్నారు కదా, అది విత్తనం. ఆ విత్తనాన్ని కూడా మనం మళ్ళీ ఒక మట్టి కుండలో పెడితే కూడా అది జర్మినేషన్ వస్తుంది. సో మీరు ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి ఎలా తినాలనేది కూడా మీకు చూపిస్తాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ పండుని నీట్గా తీసేసి పొర అనేది ఉంటుందన్నమాట, అది తీసేసి మనము ఆ విధంగా క్లీన్ చేసుకొని తినాలి. దాన్ని కూడా తీసే విధానం కూడా మీకు చూపిస్తాము. సో దీన్ని 2 రకాలు కూడా తినొచ్చు. ఎందుకంటే కొంచెం షుగర్ ఉండేవాళ్ళు అంటే చక్కెరకాయల ఉండేవాళ్ళు కూడా దీన్ని ఎలా తినాలంటే వాళ్ళు కొంతమంది కారం ఇష్టపడతారు కదా, అది విత్తనం అన్నమాట. ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఈ పండుని తీసి స్పూన్తోనే దాన్ని చక్కెర కలుపుకొని బాగా తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి, అది చాలా మృదువుగా ఉంటుంది. సో మనకి మధుమేహ వ్యాధి అంటే చక్కెరకాయల ఉండేవాళ్ళు దీనికి మన కట్ చేసుకొని ఆ పండునంతా కొంచెం మెత్తగా చేసేసి స్పూన్తోన దాంట్లోకి ఎర్రగడ్డ, తర్వాత పచ్చిమిరపకాయ, టమోటా, కొత్తిమీర, సాల్ట్ అన్ని చిన్న చిన్న కట్ చేసుకొని ఒక డబ్బాలోకి వేసుకొని బాగా మిక్స్ చేసి తినేయాలన్నమాట. సో ఇలా 2 రకాలు మనకి ఎలా నచ్చితే అలా తినొచ్చు. ఇది స్వీట్ అయితే మనం చక్కెర కలుపుకొని తింటాము, లేదు మనం కారంగా తినాలంటే ఇందులోకి మనము ముందు చెప్పినాను కదా, మిరపకాయ, ఎర్రగడ్డ, కొత్తిమీర, టమోటా, ఉప్పు అనమాట. అన్ని చిన్న కట్ చేసేసి దాన్ని బాగా మిక్స్ చేసుకొని సలాడ్ లాగా దాన్ని కూడా తినొచ్చు. 2 రకాలు తిన్నా ఉపయోగం ఉంటుంది. కానీ ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మీకు ఎక్కడ అందుబాటులో ఉన్న ఈ పండును తీసుకొని తినండి. ఇది కొన్ని సీజన్లో జూలై నుంచి సెప్టెంబర్ ఈ 3 నెలల్లో ఈ పండు మనకు 3-4 నెలల్లో పండు దొరుకుతుంది అంతేనండి. ఆ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అనమాట. సో ఇప్పుడు మీకు ఈ సీజన్లో దొరికే పండు కాబట్టి ఇది మీకు ఎప్పుడైనా ఎక్కడైనా అందుబాటులో దొరికితే ఈ పండుని మీరు తినండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఆ విధంగా మనం నీట్గా స్పూన్తో తీయాలన్నమాట. పైన తొక్కు బయటకు వస్తుంది, ఇత్తనం కూడా పక్కకు తీసేయచ్చు. సో ఈ విధంగా ఆవకాడని మనము కట్ చేసి మీకు అన్ని చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసి మనము తినే విధానం కూడా మీకు తెలియజేస్తున్నాను కదా. ఈ విధంగా మనము పండుని తినాలన్నమాట. సో ఇది అండి ఆవకాడో గురించి.